అంత బుట్ట చేతిలో పట్టుకుని ఏం చేద్దాం అనుకుంటున్నావు? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి రాబోతున్నారు కాబట్టి వాళ్ళ కోసమే ఈ బుట్ట తెప్పించాను. బుట్ట నిండా పూలున్నాయి కదా, కానీ ఓన్లీ ఎల్లో కలర్ ఫ్లవర్స్ మాత్రమే ఉన్నాయి. మధ్యలో మీకు కనిపించిన రెడ్ ఫ్లవర్స్ అన్ని కూడా పాడైపోయాయి. అందుకే నా దగ్గర ఉన్న ఎల్లో ఫ్లవర్స్ ని మాత్రమే యూజ్ చేసి అందులో కొన్ని ఫ్లవర్స్ ని సపరేట్ చేసి ఇప్పుడు ఒక ముగ్గు వేయబోతున్నాను. ఈ రోజు ఒక పెద్ద టాస్క్ తీసుకున్నాననే చెప్పొచ్చు. నార్మల్ గానే నాకు ముగ్గు వేయడం రాదు, అలాంటిది ఫ్లవర్స్ తో వేయబోతున్నాను. భారీ టాస్క్ నే చేయబట్టబోతున్నాను. ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఇంత ఆలోచించనేమో. బ్రెయిన్ లో ఏ డిజైన్ వేద్దామా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నాను. ఫైనల్ గా వేస్తూ వేస్తూ అదే వస్తుందిలే అని డిసైడ్ అయిపోయాను. అలా ఆలోచిస్తూ వేస్తూ వేస్తూ ఉండగానే ఇంత పెద్ద ఫ్లవర్ కంప్లీట్ అయింది. అంత పెద్ద ఫ్లవర్ లోకి ఇప్పుడు చిన్ని చిన్నిగా ఒక ఫ్లవర్ ని యాడ్ చేస్తూ డిజైన్ వేద్దామని ఫిక్స్ అయ్యా. కొడుకు పెళ్లి కూతురు నడిచే దారంతా కూడా ఫ్లవర్స్ ఉండాలని చెప్పి మిగిలిన ఫ్లవర్స్ అన్నిటిని ఇలా వేస్తూ ఉన్నాను. కేవలం ఎల్లో ఫ్లవర్స్ ఒక్కటే ఉండేసరికి అస్సలు నచ్చలేదు నాకు. అందుకే ఇంకా చాలా రెడ్ ఫ్లవర్స్ ని తెప్పించి ఇప్పుడు మధ్య మధ్యలో యాడ్ చేద్దామని ఫిక్స్ అయ్యా. రోజ్ పెటల్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు నీట్ గా అరేంజ్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఎల్లోలో రెడ్ ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఫైనల్ గా ముగ్గు వేయడం రాకపోయినా ఫ్లవర్స్ తో మాత్రం ఇలా డెకరేషన్ చాలా బాగా చేయగలనని అర్థమైంది. మన క్రియేటివిటీకి ఏం తక్కువ ఉంది చెప్పండి. ఇప్పటికిప్పుడు ఏదైనా టాస్క్ ఇచ్చినా అది వెంటనే కంప్లీట్ చేయగలుగుతాను. అందుకే ఎంట్రన్స్ లో కూడా వేసిన ఫ్లవర్స్ కి ఇప్పుడు సైడ్స్ బార్డర్ గా మనం వేసేస్తున్నాం. ఫైనల్ గా టాస్క్ కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళ రియాక్షన్స్ చూడాలంటే నెక్స్ట్ వీడియోలో చూసేద్దరు, వెయిట్ చేసేయండి.